నమస్తే, N C N న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో ముఖ్యాంశాలు. నిడదవోలు నియోజకవర్గంలో ఊపందుకున్న ఉమ్మడి పార్టీల జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ ముమ్మర ప్రచారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలోని తిమ్మరాజుపాలెం, సురాపురం, రావిమెట్ల గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలను, అభిమానులను కలిసి నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్ని పరిచయం చేసి కందుల దుర్గేష్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సైకో ప్రభుత్వాన్ని గద్దె దింపేంత వరకు మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు అలుపెరగని పోరాటం చేయాలన్నారు. ఉమ్మడి పార్టీల అభ్యర్థి కందుల దుర్గేష్ మాట్లాడుతూ గ్లాసు గాజుకు ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపిస్తే నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేసి చూపెడతానని, నిరంతరం ప్రజల సమస్యలపై పోరాడే పార్టీ జనసేన పార్టీ అని, కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలు తోడుగా ఉండటం వలన రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని, తద్వారా పట్టణ అభివృద్ధికి తను కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
మీద మార్చడం జరిగింది. అలాగే ఈ గ్రామం కూడా ఎప్పుడూ తెలుగుదేశానికి పట్టుగొమ్మగా ఉన్నటువంటి గ్రామం. అలాగే ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా స- సత్సంబంధాలతో మంచిగా ఉండేటువంటి గ్రామాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఇది లింగంపల్లి మున్సిపల్ లిమిట్లో ఉన్న తిమ్మరాజుపాలెం ఉన్న ఒకే అడ్రస్ తిమ్మరాజుపాలెం అనే చెప్తారు అందరూ కూడా, ఏ ఊరంటే మున్సిపాలిటీ వాళ్ళు కూడా. అలాగా ఇది లింగంపల్లి అనేది కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో ఉండేది. అలాగే నియోజకవర్గాలు మారాక ఆ, మండలం ఒక దాంట్లో తీసుకొచ్చాక తిమ్మరాజుపాలెం ప్లస్ మున్సిపల్ లిమిట్లో ఉన్నటువంటి లింగంపల్లి కూడా ఒకే నియోజకవర్గంలోకి రావడం జరిగింది. గతంలో అయితే చాలా విచిత్రంగా ఉండేది, ఇద్దరు ఎంపీలు వచ్చేవారు ఈ గ్రామానికి, ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చేవారు. అ- అలాగే ఈ ఈ గ్రామంలో కూడా ఈ గ్రామంలో కూడా ఇంకొక విచిత్రం కూడా మీకు చెప్తా. ఇది పంచాయతీ లిమిట్ అండి ఇల్లు. ఆ ఆ రెండు ఇళ్ళు వాళ్ళిద్దరు బ్రదర్స్.
విధంగా గాజు గ్లాస్ గుర్తు దయచేసి అందరూ గమనించాలి. గాజు గ్లాస్ గుర్తు పైన మనందరి ఓట్లు. గతంలో సైకిల్ కేసు ఉంటాం, అలాగే ఇంతకుముందు ఎప్పుడైనా పొత్తుల్లో ఉంటే పార్లమెంట్ అయితే కమలానికి వేసి ఉంటాం. ఈవేళ పార్లమెంట్కి వచ్చి కమలానికి, అసెంబ్లీకి వచ్చి గాజు గ్లాస్ గుర్తుకి ఓటు వేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు అందరికీ కూడా మనవి చేస్తూ, తప్పకుండా మీరు ఈ పది పదిహేను సంవత్సరాలుగా నాకు అందించినటువంటి సహకారం, అలాగే మీలో ఒక్కడిగా నన్ను చూసుకున్నటువంటి విధానం అన్నింటికీ కూడా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం అందరం తప్పకుండా నేనా మీరా ఇంకోళ్ళ అని కాదు, ఈ రాష్ట్రం కష్టాల్లో ఉంది, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, అలాగే అనేక సమస్యలుతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. వీటన్నిటి నుంచి మనం బయటికి రావాలనంటే తప్పకుండా మనం ఏదైతే ఉమ్మడిగా పొత్తు పెట్టుకున్నామో బీజేపీ, జనసేన, తెలుగుదేశం, ఆ అభ్యర్థిని మనం మంచి మెజారిటీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన అభ్యర్థి గెలిస్తేనే మనం అనుకున్న వ్యక్తి అక్కడ ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అవకాశం ఉంటుందన్నది మనం అందరం కూడా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు అందరికీ కూడా మనవి చేస్తూ, తప్పకుండా మరి దుర్గేష్ గారు కూడా ఆయన రాజమండ్రి రూరల్లో అక్కడ ఎమ్మెల్సీగా చేస్తున్నారు ఒక ఆరు సంవత్సరాలు. అలాగే వారి తాతగారు కూడా ఎమ్మెల్యేగా, అలాగే అక్కడ మున్సిపల్ చైర్మన్గా ఇవన్నీ కూడా.
భారతీయ జనతా పార్టీలు కూటమికి వేముంది కాబట్టి ఎమ్మెల్యేలు నెగ్గేయచ్చు, ఎంపీలు నెగ్గేయచ్చు. కానీ సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, లేకపోతే పట్టణాల్లో అయితే మున్సిపల్ చైర్మన్లు కానీ, అక్కడ ఉన్న కౌన్సిలర్లు కానీ నెగ్గాలంటే మాత్రం ప్రతి ఇంటితోనూ వారికి పరిచయాలు ఉండాలి, ప్రతి కుటుంబంకి వారు తెలిసి ఉండాలి, అదేవిధంగా వారి మీద సదభిప్రాయం ఉండాలి, అప్పుడే నెగ్గగలుగుతారు. అలాగే నెగ్గి పైకి వచ్చినటువంటి వ్యక్తి కనుక శేషారావు గారు ఇంతకాలంగా ఇంత ప్రజాదరణని పొందుతున్నారనేటువంటి మాటని నేను గట్టిగా నమ్ముతున్నాను. అటువంటి శేషారావు గారు ఇవాళ కొన్ని కారణాల వల్ల మీ అందరికీ తెలుసు, ఆ రోజు జరిగినటువంటి ఒక ఏర్పాటు, ఇక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఈ రాష్ట్రంలో ఉంటే అందులో నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది. ఇరవై ఒక్క స్థానాల్లో, ముందు ఇరవై నాలుగు అనుకున్నారు, దాన్ని తగ్గించుకుని ఇరవై ఒకటికి పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోవటం, ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన పార్టీ, అదేవిధంగా పది స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఒకటి ఏంటంటే రేపొద్దున మనకు జరిగేటువంటి ఎన్నికల్లో ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి గుర్తు గ్లాస్ అయినా, కమలం అయినా, సైకిల్ అయినా ఏదైనప్పటికీ కూడా మూడు గుర్తులు ఒకటే అనేటువంటి భావన మన మనసులో తీసుకోవాలి. ఎక్కడా కూడా మనం ఇక్కడ సైకిల్ లేదనేటువంటి భావన మాత్రం పెట్టుకుంటే అది ఇబ్బందికరంగా పరిణమించే అవకాశం ఉంది. ఇక్కడ ఎంతో మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పరిపాలనని